హాయ్ హలో అండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నమస్తే, శుభోదయం. సో ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలో వార్తా విశేషాలు మెయిన్ పేజ్ ఎడిషన్ ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూద్దాం. భూమి ఒక్కటే, పాస్బుక్లు మూడు, ధరణిలో గందరగోళం, అమాయకులు ఆగమాగం. ఇగో ఇసోటి అధికారులు వీళ్ళని ఏం చేయాలంటే నడి రోడ్ల చౌరస్తా మీద నిలబెట్టి సన్మానం చేయాలి. సన్మానం చేస్తే ఇంకో అధికారికి సోయి వస్తుంది. రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు ఏమైనా సోయి ఉందా అసలు అధికారులకి? ఒక పాస్బుక్ మూడు రిజిస్ట్రేషన్లు. మీ చేయరి, మీ జాగాలు ఏమైనా అక్రమంగా సంపాదించుకుంటే అధికారులు మీరు చేయరు రిజిస్ట్రేషన్లు. ఇట్లా పేదోళ్ళతోనే ఆడుకుంటారు. మళ్ళీ ఇప్పుడు దీన్ని సర్వీస్ ఛార్జ్ చేస్తారు, దానిలో కరెక్షన్ ఛార్జ్ చేస్తారు. తిరగాలన్నమాట షిప్పులరికి దాకా అధికారుల చుట్టూ కాలుమోకుడు, కేసులు పెట్టుకోడు, కొట్లాటలు, ఇదంతా తతంగం గేమ్ చూడాలన్నమాట ఇప్పుడు అధికారులంతా. ఇటువంటి చాలా అవుతున్నాయి కరెక్షన్స్. పేర్లు తప్పు కొట్టుడు, ఇంటి పేర్లు తప్పు కొట్టుడు, ఇంచెలు తప్పు కొట్టుడు, ఒక పేరుంటే ఒక పేరు కొట్టుడు, గిదా కళ్ళు సక్క లేకపోతే డ్యూటీ బంద్ చేసి ఇంట్లో కూర్చోవాలి. ధరణితో గందరగోళం, అమాయకులు ఆగమాగం. ప్రభుత్వ రికార్డుల ప్రకారం ఒక సర్వే నెంబర్లో ఉన్న భూమి విస్తీర్ణం కన్నా అదే సర్వే నెంబర్ ద్వారా పొందిన పాస్బుక్ల విస్తీర్ణం ఎక్కువ ఉండటంతో భూమి సమస్యలు సిద్దిపేట జిల్లాలో పెరుగుతున్నాయి. సమ అంటే ఆ భూమో ఈ భూమో ఇద్దరు కలిసి పంచాయతీ పెట్టుకోవాలన్నమాట. తాకలాట పెట్టుడు మీరు, పంచాయతీలు పెట్టుకున్నాడు వారు. సమగ్ర భూమి రికార్డుల కోసం ప్రవేశపెట్టిన ధరణి పథకం కూడా ఈ సమస్యల చిక్కులను చిక్కులను ఆ విడగొట్టలేదు. ఫలితంగా తరచుగా భూ వివాదాలు జరుగుతున్నాయి. కొన్నిసార్లు ఇది శాంతి భద్రతల సమస్యగా పరిణమిస్తుంది. ఈ నేపథ్యంలో కొందరు అమాయకులు మోసాలకు పాల్పడుతున్నారు. ఆడిడు కొట్లాడితే మూడోనికి సందైనట్టు ఇంకోటి జరుగుతాడు అనమాట. వీటిలో నేను సాల్వ్ చేస్తా, నాకు ఇన్ని పైసలు ఇయ్యర్రి, ఆ కేసులు కొట్లాటలు కొట్టుకునుడు ఇదే ఇక ఈ ధరణితో. అంత కేసీఆర్ ఆగం చేయనికే తెచ్చింది ఈ ధరణి. అధికారులని చౌరస్తా మీద నిలబెట్టి సన్మానం చేయాలి ఎవరు వీలుగా ఆ స్థానికంగా ఉంటే ప్రజలందరూ. ఉచిత పథకాలను ఇన్వెస్ట్మెంట్లుగా గుర్తించాలి. జిఎస్డిపిని పరిగణనలోకి తీసుకొని కేంద్ర నిధులు ఇవ్వాలి. ఆ ప్రత్యేక గ్రాంట్ గా డెబ్బై ఒకటి వేలు కోట్లు ఇప్పించాలి. కేంద్ర పన్నులో రాష్ట్ర వాటాను నలభై ఒకటి శాతం నుంచి యాభై శాతానికి పెంచాలి. పదహారవ ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలో. సో అన్ని ఏదైతే జిఎస్డిపి పరిగణలోకి తీసుకొని కేంద్ర నిధులు ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఆర్థికంగా ఎదగాలంటే మీరు ఉన్నటువంటి ఉచిత పథకాల పైన ఫోకస్ పెట్టాలి. ఈ గవర్నమెంట్ కాదు, ప్రజలకు ఉచిత పథకాలు ఎట్లా అవసరం వస్తున్నాయి, ఎక్కడ ఎట్లా అక్కడికి వస్తున్నాయి, ఎట్లా దుర్వినియోగం అవుతున్నాయి, దీని మీద ఫోకస్ పెడితే గ్రామ స్థాయి నుంచి ప్రజలకు ఎట్లా అందుబాటులోకి వస్తుంది ఈ ఉచిత పథకాలు, దానివల్ల ఏం యూజ్ అవుతుంది, ఎట్లా గవర్నమెంట్ ఎట్లా నష్టపోతుంది, ప్రజలకు అసలు ఉచిత పథకాలు ఇస్తే ఏం చేస్తారు వీళ్ళు, సోమరిపోతులుగా ఉంటున్నారా, దాన్ని వినియోగించుకుంటున్నారా, దుర్వినియోగం చేస్తున్నారా, దీంట్లో ఏ లీడర్ ఎంత స్కామ్ చేస్తుండు, ఇది ఒకటి ఆలోచించుకోవాలి. ఎట్కే కోట్ల రూపాయలు రిలీజ్ చేసుడు, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుడు, రేట్లు పెంచుడు, ట్యాక్సుల రేట్లు పెంచుడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుడు, ఇది కరెక్ట్ కాదు రేవంత్ రెడ్డి గారు. సో దయచేసి ఆలోచించుకోవాలి. తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని డెవలప్మెంట్ చేయాలంటే ఉచిత పథకాలు బంద్ చేసేయాలి. కొన్ని ప్రజలకి నిరుపేదలకు అవసరం వచ్చేది ఇవ్వండి.
ఉచితం కింద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేసే వ్యయాన్ని తప్పనిసరి పెట్టుబడులుగా గుర్తించాలని పదహారవ ఆర్థిక సంఘాన్ని తెలంగాణ ప్రభుత్వం కోరింది. రైతు భరోసా, రుణమాఫీ, ఆహార రాయితీలు వంటివి నిరుపేదలకు ఆర్థిక స్థిరత్వాన్ని, సామాజిక భద్రతను కల్పిస్తాయని ఆర్థిక సంఘానికి సంఘానికి ఇచ్చిన ప్రతిపాదనలో విన్నవించారు. తలసరి ఆదాయం జాతీయ సగటు ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్షలతో పోలిస్తే తెలంగాణలో చాలా ఎక్కువగా మూడు పాయింట్ యాభై ఏడు లక్షలుంది. హైదరాబాద్ వంటి పట్టణ కేంద్రంలోనూ అభివృద్ధి ఎక్కువగా కేంద్రీకృతమైనందున తలసరి ఆదాయంలో గ్రామీణ ప్రాంతాలు వెనుకబడి ఉన్నాయి. సో తలసరి ఆదాయం ఎక్కువ ఉంది అంటూనే మరి ఆరు గ్యారంటీ హామీలు ఇచ్చారు కదా రేవంత్ అన్న, ఏమాయే? ముసలోళ్ళకి పింఛన్లు ఏమైనాయి? రేషన్ కార్డులు ఏమైనాయి? వికలాంగులకి పింఛన్ పెంచుతున్నారు, అదేమైంది? ఆర్థికంగా బాగానే ఉంది కదా తెలంగాణ రాష్ట్రం. ఒక ఒకసారేమో ఆర్థికంగా కుంగిపోయింది అంటారు, ఒకసారేమో ఆర్థికంగా డెవలప్మెంట్ అయింది అంటారు. ఏం మాటలు మాట్లాడు, నరం నేను నాలుకే నలభై మాటలు మాట్లాడుతుంది అన్నట్టు. హైదరాబాద్ వంటి పట్టణ కేంద్రంలో అభివృద్ధి ఎక్కువగా కేంద్రీకృతమైనందున తలసరి ఆదాయంలో గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉన్నాయి అని పేర్కొంది. తెలంగాణలో కొత్తగా చేపడుతున్న గ్రామీణ ప్రాంతాల పొద్దుంతా కష్టపడతాడు, సాయంత్రం కాగానే బెల్ట్ షాప్లలో పైసలు పెడతాడు. ఇక ఆదాయం ఎట్లా పెరుగుతుంది? ఉన్నటువంటి ఏమైనా ప్రోడక్ట్స్ కావాలంటే వేరే కంట్రీస్ నుంచి దిగుమతి చేసుకోవాలి, ఇంపోర్ట్ చేసుకోవాలి మనం. సో ప్రతి మండలాల్లో ఉన్నటువంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. అప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో తలసరి ఆదాయం పెరుగుతుంది కదా. వేరే కంట్రీస్ మీద డిపెండ్ అయ్యి వేరే దగ్గర నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మన తలసరి ఆదాయం ఎట్లా పెరుగుతుంది? తగ్గుతుంది. సో మనకి ఇక్కడ లేబర్లకి ఉద్యోగ అవకాశాలు ఇవ్వచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మనం ఆర్థికంగా ఎదగొచ్చు మన కంపెనీస్ మనకు ఉంటే. సో ఒకసారి ఆ దిశగా నిర్ణయాలు తీసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. కొత్తగా చేపడుతున్న అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రత్యేకంగా గ్రాంట్ కిందకు డెబ్బై ఒకటి వేల కోట్ల కేంద్రం నుంచి ఇప్పించాలని ఆర్థిక సంఘాన్ని కోరింది. వీటిలో ఫ్యూచర్ సిటీలో అభివృద్ధికి పదమూడు వేల కోట్లు, మిషన్ భగీరథ నిర్వహణకు పన్నెండు వేల కోట్లు, అన్ని మున్సిపాలిటీలో భూగర్భ డ్రైనేజీల నిర్మాణానికి ఏడు వేల కోట్లు, మూసి రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు ఏడు వేల కోట్లు ఇవ్వాలనే ప్రతిపాదనలు చేసింది. ఇవన్నీ చేసిరు కానీ రైతుల గురించి చెప్తలేరేం రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా. రైతు బంధు, రైతు రుణమాఫీ ఇచ్చినా కానీ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవి కాదు ఇచ్చేది, ఉన్నటువంటి గిట్టుబాటు ధరను పెంచండి. రైతులకు పండించినటువంటి ధ్యాన ధాన్యాన్ని ఆరు నెలలుగా కంటికి రెప్పలు చిన్న పాప లెక్క కాపాడుకుంటూ వస్తే అకాల వర్షాలు ఉన్నటువంటి ఆ నష్టాల వల్ల రైతులు నష్టపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. పంట గిట్టుబాటు ధరను పెంచండి. సో ఈ విధంగా అన్ని అన్ని కోణాల నుంచి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రతిదాన్ని డెవలప్మెంట్ చేసే దిశగా ముందుకు తీసుకుపోవాలి. ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్న పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వటంపై అరికెపూడి గాంధీ వివరణ. అరికెపూడి వివరణపై సోషల్ మీడియాలో ట్రోల్స్. పాలన సక్రమంగా నడిచేలా చూస్తా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ. గాంధీనా నువ్వైతే జర సక్రమంగా చెయ్యి, ఇంతకు ముందుగా ఉన్నట్టు కాకుండా ప్రజల గురించి ఒక ప్రజానాయకుడుగా ముందుకు వచ్చారు కాబట్టి ప్రజలకి సేవా కార్యక్రమాలు చేసి ఒక ప్రజల్లో మంచి నాయకుడుగా పేరు పొందాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటాం. కంగ్రాచులేషన్స్.
తెలంగాణలో నాలుగు మెడికల్ కాలేజీలు ఏర్పాటు, ఎన్ఎంసీ అనుమతి, పెరగనున్న నాలుగు వందల మంది ఎంబీబీఎస్ సీట్లు, కేంద్రానికి రాష్ట్ర సర్కార్ కృతజ్ఞతలు. ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్లే ఉండరు, పేషెంట్లు ఉంటారు కానీ డాక్టర్లు ఉండరు. నర్సులతోనే ఇంజక్షన్లు ఏం కావాలన్నా నర్సులే చేయాలి. కాడ నేను చాలా హాస్పిటల్లో చూసినాను. సో డాక్టర్లు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ముందుకు రావాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో వైద్య వ్యవస్థ చాలా ఘోరంగా ఉన్నది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఏమున్నా గవర్నమెంట్ హాస్పిటల్ అనే ఉంటుంది కానీ వాళ్ళు మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకోవడం, వాళ్ళ హాస్పిటల్ డెవలప్మెంట్ చేసుకునేది, ఇది వస్తారు జీతం తీసుకుంటారని ప్రైవేట్ హాస్పిటల్కే ఎక్కువ దృష్టి చూపిస్తారు అనమాట డాక్టర్లు. సో అటువంటి డాక్టర్లను కూడా ప్రైవేట్ డాక్టర్ ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటే వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాన్ని తొలగించవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్లో ఉద్యోగం చేసేటటువంటి ఎవరైనా ఎంప్లాయీ ఎవరైనా ఉంటే తైన బయట మళ్ళీ ప్రైవేట్గా చేయడానికి అవకాశం లేదు ఏదైనా. సో ఈనాడు గవర్నమెంట్ డాక్టర్లుగా ఉంటారు, మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకుంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? వాళ్ళు పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీసులు పోలీస్ డ్యూటీ చేసుకుంటా మరి ప్రైవేట్గా వేరే డ్యూటీ చేయవచ్చా? సో ఇట్లా ప్రతి దాంట్లో అధికారులు ఫోకస్ పెట్టాలి. డాక్టర్లు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడెక్కడ హాస్పిటల్స్ ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని ఇక్కడ హాస్పిటల్స్ రాకుండా వాళ్ళ హాస్పిటల్స్కే ఈ పేషెంట్లకు ఫోన్ నెంబర్ ఇవ్వడము, అక్కడికి రప్పించుకోవడం, ఈ విధంగా జరుగుతుంది. దాని మీద ఒకసారి ఫోకస్ పెట్టుకో పెట్టాలి అధికారులు కూడా. ఏఓఈలపై అధిక పని భారం, నెలల తరబడి తీరిక లేకుండా విధులు, ఆ రైతులకు ప్రభుత్వానికి వారధులుగా ఏఈఓలు. వాస్తవానికి ఉన్నటువంటి వ్యవసాయ అధికారులు కూడా చాలా పని భారం ఎక్కువైంది వాళ్ళకి. సో వారికి టోటల్ ప్రెజర్ ఉండకుండా కొంచెం పని భారాన్ని తగ్గియాలి. సో వాళ్ళకి ఎప్పుడు చూడు రోజు రైతులతోని వాళ్ళ దగ్గర సమస్యలు తీసుకోవడము, ఏఓలు మళ్ళీ వాళ్ళ పై స్థాయి అధికారులకు పంపించడం, ఇట్లా చాలా కొనసాగుతున్నాయి. వాళ్ళకి ఖచ్చితంగా ఈ పని భారాన్ని తగ్గించాలి, దానిపైన ఫోకస్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటాం. వ్యవసాయ విస్తరణ అధికారులు అధిక పని భారంతో ఇబ్బందులు పడుతున్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్న ఇరవై మూడు మండలాలలో నూట ఇరవై ఏడు రైతు వేదికలు ఉన్నాయి. ఆయా రైతు వేదికలలో పరిధిలో నూట ఇరవై ఏడు మంది ఏఓలు రైతులకు ప్రభుత్వానికి వారధులుగా విధులు నిర్వహిస్తున్నారు. సో ఇది మిగతాది సెకండ్ పేజ్ లో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏఓలతో కూడా మాట్లాడడం జరిగింది. నేను కూడా ఆ రైతు వేదికల దగ్గరికి వెళ్ళడం, అసలు పరిస్థితులు ఎట్లుంటాయని చెప్పేస్తే టోటల్ గా ఏ సమస్యలు వచ్చినా ఏఓల దగ్గరికి వెళ్ళడం, ఏఓలు మళ్ళీ పై స్థాయి అధికారుల దగ్గరికి వెళ్ళడము, సో ఇట్లా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏఓల గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. వారి జీతాలు కూడా పెంచేటటువంటి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసేటటువంటి పనికి వచ్చే జీతానికి అసలు పొంతనే ఉండదు. మూడు నెలల్లో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లపై అధ్యయనం. సో ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లపై ఇంకా అధ్యయనం కాదు, దాన్ని ఆచరణలో పెట్టాలి. బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా చేయాలి, బీసీ కులగణన ఖచ్చితంగా జరగాలి. ఇంకా చేస్తాం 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 అనుకుంటా దాన్ని పొడిగించి ఎలక్షన్స్ పెట్టినారనుకో, అది దాని నష్టం ఏ విధంగా ఉంటుందో తెలంగాణ రాష్ట్ర సర్కారు, కాంగ్రెస్ గవర్నమెంట్ చూడాలి. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటను నిలుపుకుంటారా కాంగ్రెస్ గవర్నమెంట్? దాన్ని తుంగలో దొక్కితే మరి బీసీ ప్రజలందరికీ ఎట్లా ప్లాన్ చేయాలో అట్లా చేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఫీవర్, కిటకిటలాడుతున్న సర్కారు దవాఖానాలు, భారీగా పెరుగుతున్న OP out out patients, viral జ్వరాలు, శ్వాస సమస్యలు పెరుగుతున్న డయేరియా కేసులు, పలు చోట్ల పలు చోట్ల డాక్టర్ల కొరత, కొన్ని చోట్ల పడకలు సరిపోక ఇబ్బందులు. ఒక్కొక్క బెడ్ల మీద ఇద్దరు ముగ్గురు పండుకుంటారు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర. ఇరవై ముప్పై మంది పేషెంట్లకు ఒకటే డాక్టర్ ఉంటారు. డాక్టర్ కూడా ఉన్న నర్సులే మొత్తం చూసుకునేది. ఆ హాస్పిటల్ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండేవి. ఏడు హాస్పిటల్ పోతే రోగాలు వస్తాయి అని చెప్పేటట్టు ఉంటుంది. నేను కూడా కవర్ చేసిన హాస్పిటల్లో పోయి దాంట్లో బాత్రూమ్లు ఉండేవి. వచ్చిన పేషెంట్లు బాత్రూంలోకి ఏడిపోతారు. సో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి హాస్పిటల్లో బాత్రూమ్లు పునరుద్ధరణ కావాలి. నీటి సౌకర్యం ఉండదు. బయట స్టాల్ పెడతారు, ఆనే కొనుక్కొని తాగాలన్నమాట. నీళ్లు ఉండవు, బాత్రూమ్లు ఉండవు. హాస్పిటల్కి పోతే ఏడో జ్వరాలు వస్తాయి అన్నట్టే ఉంటుంది. జ్వరాలు వస్తే హాస్పిటల్ పోడు కాదు, హాస్పిటల్ పోతే జ్వరాలు వస్తాయి అనమాట. రిటర్న్ పేషెంట్లను చూడకపోతే అటు దోమలు గరుచుడు, పరిసరాలు పరిశుభ్రత ఉండకపోడు, నీళ్లు చక్కగా ఉండకపోదు. ఆ ట్యాంకులలో చూస్తే మాత్రం ఘోరం, చెత్త చెదారం, బల్లీలు, జలపురుగులు అన్నీ ఉంటాయి ఆ ట్యాంకులలో. ఇగో ఇది చూడు, నవ్విపోదురుగాక ఈనాటి ఈ బంధం ఈనాటిదో, నా పేరు పెట్టుకొని ఇంత దిగజారుతావా, నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే ఆర్కేపుడి గాంధీ. ఇంత చక్కగా ఎత్తుకుని చూడు రేవంత్ రెడ్డి కార్టూన్ బొమ్మ ముద్దు చేసి అర్థం చేసుకోవాలి ప్రజలు. అమలు నివేదిక సమర్పించాలని హైకోర్టు ఆదేశం. స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల కల్పన కోసం అధ్యయనానికి దీన్ని లింక్ అధ్యయనానికి ప్రభుత్వానికి హైకోర్టు మూడు నెలల గడువు మంజూరు చేసింది. వికాస్ కృష్ణారావు గవాలి వర్సెస్ మహారాష్ట్ర కేసులో సుప్రీంకోర్టు సూచించిన విధానంపై అధ్యయనం చేసి సంబంధిత నివేదికను సమర్పించాలంటూ ప్రభుత్వానికి మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లకు సంబంధించి జిహెచ్ఎంసీ చట్టంలో సెక్షన్స్ ఐదును సవాలు చేస్తూ జాజుల శ్రీనివాస్ గౌడ్ జాజుల శ్రీనివాస్ గౌడ్, దాసోజు శ్రవణ్ కుమార్ తదితరులు వేసిన పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అశోక్ ఆరాధే, జస్టిస్ జె శ్రీనివాసరావులతో పాటు కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. Advocate general A Sudarshan Reddy వాదనలు వినిపిస్తున్నారు. సో ఖచ్చితంగా అమలు నివేదిక సమర్పించాలి హైకోర్టులో. ఏదైతే ఇది జరుగుతా ఉందో ఇది హైకోర్టులో కూడా నడవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరగాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటా ఉన్నాం. కోటి ఉమెన్స్ కాలేజీ పేరు మార్పు. రవీంద్ర భారతిలో చాకలి ఐలమ్మ వర్ధంతి కార్యక్రమం. చాకలి ఐలమ్మ మనవరాలు శ్వేతకు కీలక పదవి. కోటి ఉమెన్స్ విద్యా విశ్వవిద్యాలయం పేరు మార్చనున్నట్టు ప్రకటన. కోటి ఉమెన్స్ విశ్వవిద్యాలయం పేరు మార్చనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మహిళా మహిళా విశ్వవిద్యాలయానికి వీరవనిత చాకలి ఐలమ్మ పేరు పెట్టనున్నట్టు రేవంత్ రెడ్డి ప్రకటించారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రెడ్డి కీలక ప్రకటనలు చేశారు. ఖచ్చితంగా మరి ఈ విధంగా ఉద్యమ పోరాటాలు చేసినటువంటి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడం చాలా సంతోషం. ఇదే విధంగా నేను ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, వర్ధంతులు జయంతులు వస్తేనే వారిని గుర్తు చేసుకోవడము, దండలు వేయడము, క్లీన్ చేయడం కాదు. ఇక ఈ రోజు తప్పితే ఇక మొత్తం మళ్ళా ఆడ ఏముండనే ఉండదు, ఇక వచ్చేటోళ్ళు ఉండరు, పోయేటోళ్ళు ఉండరు, పట్టించుకునేటోళ్ళు ఉండరు. సో కాబట్టి ఇటువంటి వీర వనితలు ఉన్నటువంటి హిస్టారికల్స్ ప్రజా ఉద్యమాలు పాల్గొని ప్రజలను చైతన్యవంతం చేసినటువంటి లీడర్సు, అదేవిధంగా పోరాట యోధులు ఎవ్వరున్నా కానీ వాళ్ళ గురించి పాఠ్య పుస్తకాల్లో పిల్లలకు మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. పిల్లలకి తెలంగాణ రాష్ట్రంలో అయితేనేమి దేశంలో జరిగినటువంటి చరిత్రను పిల్లలకి మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో తెలంగాణ రాష్ట్ర పాఠ్య పుస్తకాల్లో మన తెలంగాణ ఉద్యమకారులది, తెలంగాణ గురించి ఉన్నటువంటి మంచి మంచి హిస్టారికల్స్ వాళ్ళ గురించి చరిత్రని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి. సో పిల్లలు కూడా జరిగినటువంటి హిస్టరీని తెలుసుకుంటేనే వాళ్ళకి కూడా చైతన్యవంతంగా ఉంటుంది. కాబట్టి ఆ హిస్టరీని ఆ పాఠ్య పుస్తకాల్లో అందించి ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సో ఇది మనం చూస్తూ ఉన్నాం ఈనాడు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని వార్తా విశేషాలు, మెయిన్ పేజ్ ఎడిషన్. నమస్తే.